తిరువూరు ఎమ్మెల్యేగా ఉన్న కొలికపూడి శ్రీనివాసరావు గారిని తెలుగుదేశం పార్టీ వైపు నుంచి కంప్లీట్గా కార్నర్ చేసి ఎగ్జిట్ దారి చూపించే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయా? ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు, తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు తనను కార్నర్ చేస్తున్న విధానం చూస్తే మనకు చాలా క్లియర్ కట్గా అర్థమవుతాయి. మరీ ముఖ్యంగా నిన్న చూడండి, ఎమ్మెల్యే ఎంపీ మధ్య వివాదం, Kolikapudi versus Vijayawada MP Kesineni Chinni. అది అట్ పీక్స్ ఎక్కడికి చేరింది? కేశినేని చిన్నికి డబ్బులు ఇచ్చాను టికెట్ కోసం అని చెప్పి బ్యాంక్ స్టేట్మెంట్ సహా ఆయన రిలీజ్ చేశారు కొలికపూడి గారు. వీళ్ళిద్దరితో మాట్లాడమని చంద్రబాబు నాయుడు గారు క్రమశిక్షణ కమిటీని ఆదేశించిన పిమ్మట నిన్న క్రమశిక్షణ కమిటీ ఇద్దరిని పిలిచి మాట్లాడింది. ఆ వార్తలను తెలుగుదేశం పార్టీ గెజిట్ పత్రికలు అనబడే పత్రికలు, పేపర్లు ఏం రాసుకుంటూ వచ్చాయో చూడండి. కొలికపూడి గారినంట సేమ్ వీళ్ళు ఏం రాసింటే అది యథావిధిగా చదువుతాను. కొలికపూడి గారిని క్రమశిక్షణ కమిటీ ఏమనింది అని. మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు? పార్టీ క్రమశిక్షణ పాటించాలని తెలియదా? పార్టీ టికెట్ ఇవ్వకపోతే మీ పరిస్థితి ఏంటి? సొంతంగా పోటీ చేసే డిపాజిట్ అయినా వస్తుందా మీకు? ఎంపీతో మీకు ఏమైనా సమస్య ఉంటే సీఎం దృష్టికి తేవాలి, లేదా పార్టీ వేదికపై ప్రస్తావించాలి అని చెప్పి కొలికపూడి శ్రీనివాసరావు గారి మీద ఆగ్రహం వ్యక్తం చేయడమే కాకుండా ఎంపీ ఆయన మీకు ఎంత సహకారం అందించారో ఎన్నికల్లో, మీ గెలుపు కోసం ఆయన ఎంత కృషి చేశారు, ఇవన్నీ తెలియదా అని చెప్పి కొలికపూడి శ్రీనివాసరావు గారి మీద ఆగ్రహం వ్యక్తం చేశారట. సరే, ఇప్పుడు కేశినేని చిన్ని గారి గురించి ఏం చెప్పారు? కొలికపూడి వల్ల తెలుగుదేశం పార్టీకి తిరువూరులో నష్టం జరుగుతుందని చిన్ని వివరించారట. ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా తన దగ్గర ఉన్న అన్ని ఆధారాలు సమర్పించారట. దీనిపై నివేదికను సిద్ధం చేసి చంద్రబాబు గారికి ఇస్తారట క్రమశిక్షణ కమిటీ. ఇంతే. కొలికపూడి గారు 2 గంటలు 3 గంటలు ఉన్నారు. కేశినేని చిన్ని గారు 20 నిమిషాల్లో వచ్చి వెళ్ళిపోయారు. ఇక్కడ ఎక్కడైనా కూడా కొలికపూడి బ్యాంక్ స్టేట్మెంట్ రిలీజ్ చేసి డబ్బుల మ్యాటర్ తెచ్చారు కదా, ఏంటి ఆ మ్యాటర్ ఏంటి, దాని మీద మీ అభిప్రాయం ఏంటి అని కమిటీ ఎంపీ గారిని అడిగినట్లు ఎక్కడైనా ఆ ముచ్చట కూడా లేదు.
క్లియర్గా అర్థమవుతుంది కదా. ఎంపీ గారి వైపే పార్టీ ఉంది, వీళ్ళున్నారు. ఇప్పుడు నిర్ణయం కొలికపూడి తన మీద ఇంకా చర్యలు తీసుకునేడేమైనా ఫైనల్గా ఒక అవకాశం ఇస్తారా అని కొలికపూడి శ్రీనివాసరావు గారు ఏం ఆలోచిస్తున్నారో తెలియదు. కానీ ఇన్ని మాటలు అనేసారంటారా ఏమో, వాళ్ళ పత్రికలే రాసుకుంటూ వచ్చాయి. అంటే ఒక్కోరిని ఒక విధంగా క్రమశిక్షణ, ఇద్దరు తప్పు చేశారు, ఇద్దరి మధ్య చర్చ అయినప్పుడు ఇద్దరిని అడగాలి కదా. ఒకరేమో 20 నిమిషాలు చెప్పేసి వెళ్ళిపోతే ఇంకొకరినేమో మీరేమనుకుంటున్నారో, మీకు అదేంది, మీకు రిపాయట్లు అవుతాయా, మీ పరిస్థితి ఏంది అది.